ఇది నీకు తీసుకో, అది నేను తీసుకుంటా, ఇది రవి తీసుకుంటా.
ఇది పరిస్థితి శాంతినగర్ డబల్ బెడ్రూమ్ల దుస్థితి.
అసలు రోడే బ్లాక్ అయింది. ఇదేదో ముళ్ళ కంచె చేసినట్టు అయిపోయింది ఇక్కడ.
జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే. ఆ గోడ ఈ గోడ పడి మధ్యలో వాడేటట్టు ఒక్కసారి కవర్ చేయి. డబల్ బెడ్రూమ్ అంత ఎత్తు పెరిగింది. కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం అంటే ప్రజలదే కదా. ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి ఇంత విలువైన స్థలంలో, సిరిసిల్ల టౌన్ కానుకొని ఉన్నటువంటి విలువైన స్థలంలో డబల్ బెడ్రూమ్ల నిర్మాణం చేసిర్రు. చాలా సంతోషం. కానీ వాటి పరిస్థితి ఇప్పుడు మీరు లైవ్గా చూశారు. ఈ వెనకాల కనబడుతున్నాయి కదా, దారి మూసుకుపోయేటువంటి పిచ్చి మొక్క బిల్డింగ్ అంత ఎత్తు ఎదిగి పూర్తిగా దారికే ఆటంకంగా అయిపోయింది. ఇంకా లోపల చూస్తే శిథిలావస్థలు, మొత్తం వైర్లు అండ్ మోటార్కి సంబంధించి ఎలక్ట్రికల్కి సంబంధించిన అన్ని మొత్తం ఐరన్ కూడా పీక్కపోయేటువంటి పరిస్థితి దొంగలు ఇప్పుడే లైవ్గా కనబడింది.
ఏంది పరిస్థితి? ఎందుకు ఈ దుస్థితి? ప్రభుత్వం ఎక్కడుంది? ఏం చేస్తుంది? అసలు అర్థం కావట్లేదు. ఇన్ని కోట్ల రూపాయల ప్రజాధనం ఇలా శిథిలం శిథిలమైపోతుంది. అంతకుముందు కూడా ఇక్కడ గౌరవ ఎస్సీ కులస్తులకు ఇచ్చినటువంటి ఈ కాలనీని వారితో మాట్లాడి వారికి మళ్ళీ నిర్మాణం పునర్నిర్మాణం చేసినాక వారి వాటా వారికి ఇచ్చిన తర్వాత వీరిని వేరే వారికి వేరే వాళ్లకు కేటాయిస్తామని చెప్పింది అప్పటి గవర్నమెంట్. సరే, ఆ ప్రొసీజర్ అంతా అయిపోయింది. మరి వాళ్ళకి ఇవ్వడానికి ఏం అడ్డం వస్తుంది? వాళ్ళ సమస్య తీర్చి మిగతా వాళ్ళకి అలర్ట్ చేసిర్రు. ఇంకేమన్నా మిగిలి ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఈ రకంగా ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఇట్లా శిథిలమైపోయే రకంగా ఎందుకు చేస్తుర్రు? ప్రభుత్వంకు కనువిప్పు కాస్తంత రావాలి కదా. ఎందుకోసమన్నా? ఇకే ఉన్నాడు ఇక్కడ మన శాసనసభ్యులు గారు, వారి ఆధ్వర్యంలో జరిగింది కదా, మర్చిపోయినట్టున్నాడు. అందరికి డబల్ బెడ్రూమ్లు కేటాయించారు. చిన్న సమస్య ఇది, కూర్చోబెట్టి మాట్లాడితే గౌరవ ఎస్సీ కులస్తులతోని పరిష్కారం అవుతుంది. కాస్త గౌరవ కలెక్టర్ గారైనా చొరవ తీసుకొని వారి పైన దృష్టి పెట్టి వారితో మాట్లాడి మిగతా వారికి కేటాయించిన వాటికి వీళ్ళని వారికి అప్పచెప్తే కాస్తంత బాగుంటుంది అనేది మా భారతీయ జనతా పార్టీ తరఫున విన్నపం. అంతేకాదు, అప్పుడు జరిగిన విషయం ప్రజలందరికీ తెలుసు. డబల్ బెడ్రూమ్లు పంపిణీ చేయగా తొమ్మిది వందల మంది మిగిలిపోయారు. ఆ తొమ్మిది వందల మందిలో కొంతమందికి పట్టాలు ఇచ్చిండు అప్పటి మన మంత్రివర్యులు, ఇప్పటి శాసనసభ్యులు. ఆ తొమ్మిది వందల మందిలో పట్టాలు ఇచ్చిన వాళ్ళకు కనీసం స్థలం చూపెట్టలేదు. కథ మర్చిపోయిండు. ఏమైంది రమణ, ఎక్కడున్నవే? ఓన్లీ మీ అనుయాయుల పండగల పబ్బాలకు అత్తవు, నీ పార్టీకి సంబంధించిన దానికి అత్తవు తప్ప ఇక్కడ ప్రజల గోస నీకు పట్టదా? ఎందుకోసం మరి నువ్వు ఉండి? రెండేండ్లు అవుతుంది, ఎంత శిథిలావస్థకు చేరుకున్నాయి, కట్టీరు కదా, ఏం లాభం? ఉపయోగంలో లేనటువంటి ఈ ఈ డబుల్ బెడ్రూమ్లను తొందరగా ఈ గవర్నమెంట్, ప్రస్తుత గౌరవ కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఎస్సీ కులస్తులతో మాట్లాడి వారికి కేటాయించి మిగతా వాటిని తొందరగా అందరికీ పంపిణీ చేయాలి. ఎంతోమంది మొన్న కూడా ప్రజావాణి అని అదని ఇదని పెట్టి ప్రజా దర్బార్ అని పెట్టి అందరి దగ్గర దరఖాస్తులు తీసుకున్నారు. వాళ్ళు కూడా ఆశతోని చూస్తుర్రు, కిరాయి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి అప్పచెప్పితే అందంగా చేసుకుంటారు కదా, నిరుపేదల కోసమే కట్టింది కదా, నిరుపయోగంగా ఉంటే ఏమొస్తుంది? అంతకుముందు కదా గంటి కోట్ల ప్రజాధనం ఎలాగైతే శిథిలావస్థ కూలగొట్టిరో దీన్ని కూడా అటువంటి కూలగొట్టే పరిస్థితికి వస్తుంది. పూర్తి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిపోయింది. దయచేసి మరొక్క మరి ఈ గవర్నమెంట్కు విన్నపం, తొందరగా ఈ సమస్యను పూర్తి చేయాలి, లేదంటే కూలిపోయే పరిస్థితికి వస్తుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, నీవిచ్చిన హామీలను నువ్వు నెరవేర్చుకోకపోతే, నువ్వు ప్రజలకు అందుబాటులో లేకపోతే ఎందుకయ్యా మీరుండి? అదే హైదరాబాద్లో ఉండురి, రాజీనామా చేయండి, ఇంకెవరైనా వస్తారు స్థానికులు.
తొందరగా ఈ డబుల్ బెడ్రూమ్ల ఇష్యూ మీద గౌరవ కలెక్టర్ గారు మరియు ఇక్కడ ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, విప్పు, ఇంకా ఇతరత్ర నాయకులందరూ తొందరగా చర్య తీసుకొని వీటిని పంపిణీ చేసి ఈ సమస్యను ఓ కొలిక్కి తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై బోలో భారత్ మాతాకి.